News arrival seven channel కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. రేపు నాలుగో తేదీ ఎ- ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతున్న శుభ సందర్భమున మరి ఒంగోలులో రైజ్ కాలేజీలో కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. మరి ఆ కౌంటింగ్ ఉన్నటువంటి ఏజెంట్లు కావచ్చు, మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు, కార్యకర్తలు అందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని మరి మన పార్టీ కార్యకర్తలు, నాయకులు కావచ్చు, దర్శి నియోజక ప్రజలు కావచ్చు, అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణాన్ని ఉండాలని కోరుకుంటూ, అలాగే ఓటమిని కూడా ఓటమిని గెలుపుని ఒకే రీతిలో స్వీకరించి ప్రశాంతమైన వాతావరణాన్ని స్వీకరించాలని తెలియజేస్తూ, అలానే ఎలక్షన్ ఆఫీసర్లు కానీ పోలీస్ అధికారులు కానీ వారి యొక్క పరిధిలో మనందరం కూడా సహకరించాలి. వారితో పాటు పార్టీ కార్యకర్తలు, నాయకులందరినీ కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉందామని కూడా తెలియజేస్తూ, ఇట్లు దర్శి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పొట్లూరి కొండారెడ్డి. నమస్కారం.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.